హాయ్ అండి, Sri's కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజైతే నేను గుంటూరు వంకాయ బజ్జీ చేశానండి. అసలు తింటే కనుక వదిలిపెట్టరు మీరు, అంత బాగుంటాయి ఇవి. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి చక్కగా తినేసేయచ్చు. ఇవి తిని ఒక కప్పు కాఫీ కానీ టీ కానీ తాగితే అసలు అద్భుతంగా ఉంటుందండి. మనం ఎన్నో రకాల బజ్జీలు చేసుకుంటుంటాం. బజ్జీ అనగానే అసలు మనకి మిరపకాయ బజ్జీనే గుర్తుకొస్తుంది. ఈ బజ్జీల్లో ఇప్పుడు ఎన్నో రకాల బజ్జీలు చేస్తున్నారు. వీటిలో ఈ వంకాయ బజ్జీ ఒకటి. ఈ వంకాయ బజ్జీ, అందులో గుంటూరు వంకాయ బజ్జీ అంటే అసలు చాలా ఫేమస్, చాలా బాగుంటాయండి. ఇలా వంకాయ బజ్జీలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పల్లీలు, ఇలా నిమ్మకాయ కారం చల్లుకుని తింటే అసలు అద్భుతంగా ఉంటుందండి. ఈ వంకాయ బజ్జీ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. వంకాయ బజ్జీ చేసుకోవడానికి ఇలా ఇటువంటి వంకాయలు తీసుకోవాలి. తీసుకుని శుభ్రంగా కడిగేసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసేసి ఇలా పెట్టుకోండి. కొన్ని నీళ్ళు తీసుకుని అందులో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి బాగా కలిపేసేయండి. ఈ చివర్లు కట్ చేసేసుకోండి. వంకాయలు కట్ చేసుకుని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోండి. లోపల ఏమైనా పుచ్చులు పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని ఉంటే కనుక తీసి పక్కన పడేయండి. ఇలా మంచిగా ఉన్నవి చూసి కట్ చేసుకుని ఈ ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇలా ఇటువంటి ఈ సైజులో ఉన్నవి తీసుకుంటే వంకాయలు బాగా వస్తాయి బజ్జీలు అనేవి. ఎందుకంటే బజ్జీ మిరపకాయలాగా అదే సైజులో ఉన్నాయి కదా ఇవి, అందుకని మీరు గుత్తి వంకాయలతో అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసేసుకోవటమే. ఈ చివర్లు ఉన్నాయి కదా, ఇవి పడేయకండి. ఇవి కూడా మనం నీడ శనగపిండిలో ముంచి చిన్న చిన్నవిగా వేసుకోవచ్చు. ఇవి కూడా ఉంచండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకోండి ఈ వంకాయలు వేయించుకోవడానికి. ఈ వంకాయల్ని ఇందులో వేసేసి వేయించేసుకుందాం. వంకాయలు నీళ్ళలోంచి తీయగానే కాసేపు తడి ఒక క్లాత్ మీద వేయండి. ఆ నీళ్ళని కారిపోయిన తర్వాత అప్పుడు వేయించుకోండి. ఇలా నూనెలో వేసి ఒక 50% మాత్రమే వేయించుకోవాలి. ఇవి మరీ మెత్తగా వేయించేసుకోకూడదు. ఇలా ఒక 50% వేయించుకున్న తర్వాత తీసేసేయండి. మరీ మెత్తగా వేయించుకోకూడదు. ఇప్పుడు ఇందులోనే కొన్ని పల్లీలు వేయించేసుకుందాం. ఈ వంకాయల్లోకి స్టఫింగ్ రెడీ చేసుకోవాలి మనం. దానికోసం ఈ పల్లీలు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయినాయి, తీసేద్దాం. ఇంకా ఇప్పుడు బజ్జీలోకి స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు ఇలా వేసుకోండి. మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఇవి కొన్ని వేసుకోండి. చల్లారిపోయినాయి. కొన్ని ఇలా ఉంచుకోండి, బజ్జీల మీద చల్లుకోవడానికి కొన్ని ఉంచుకోండి.
ఒక 4-5 చిన్నుల్లిపాయలు, స్పూన్ జీలకర్ర, హాఫ్ కూడా వద్దు, పావు స్పూను, స్పూన్ సాల్ట్. ఇలా కడిగి పెట్టుకున్న చింతపండు కొంచెం వేసుకోండి. ఇందులోకి కారం ఒక 3 స్పూన్లు వేసుకోండి. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చిగా గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. అదిరిందండి, అసలు సూపర్ ఉంది. ఇలా తీసుకుని వంకాయల్ని ఇలా పెట్టేసేయండి, చక్కగా అతుక్కుపోతాయి అవి, కదలవు. చూసారా, ఇలా పెట్టేసుకోండి. ఇది అందుకే ఇలా రెడీ చేసుకోండి. ఈ లోపల పెట్టుకునే స్టఫింగ్ ఈ అసలు నీళ్లు పోసుకోకుండా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. నీళ్లు పోసుకున్నారంటే లూజ్ లూజ్ అయిపోతుంది, మీకు స్టఫింగ్ పెట్టుకోవడానికి కుదరదు. అసలు గుంటూరు వంకాయ బజ్జీ అంటే అసలు సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ రెడీ చేసేసేయండి. ఇదిగోండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరిగి పెట్టుకోండి. మనం బజ్జీల మీద చల్లుకోవడానికి ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇలా మనం గుంటూరు వంకాయ బజ్జీ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. అందులో 1 కప్పు శనగపిండి తీసుకుందాం. అందులోకి 1 కప్పు బియ్యపిండి వేసుకోండి. ఈ బియ్యపిండి మనకి క్రిస్పీగా రావడానికి వేసుకుంటున్నాము. కాదు మాకు మెత్తగా ఉండాలి అనుకుంటే వేయబాకండి బియ్యపిండి. ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి, ఇందులోకి కొంచెం వంట సోడా చూసారా, కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. వంట సోడా కొంచెం వేసుకోండి. ఇదిగోండి, జీలకర్ర కొంచెం హాఫ్ స్పూను చూసారా, ఇది బాగా నలిపి ఇలా ఇందులో వేసేయండి. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది కొత్తిమీర వేస్తే. ఇందులో కొంచెం కలర్ కోసం పసుపు వేయండి. ఇది బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకోండి. దోశల పిండి కంటే కొంచెం గట్టిగా అంతే. ఇది బాగా కలపండి. ఎంత బాగా కలిపితే మనకి బజ్జీలు చక్కగా పొంగుతూ బాగా వస్తాయి.
ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి, ఇంక మనం వేసుకునే పని లేదు. ఇంకా మనం బజ్జీలు వేసేసుకుందాం. నూనె వేడిగా ఉండేట్టుగా చూసుకోండి. ఇందాక మనం వేయించుకున్నాం కదా వంకాయలు, అదే కడాయిలో మనం వేయించేసుకుందాం ఈ బజ్జీలు. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. వేడెక్కింది, మనం వేసేసుకుందాం. ఇంకా ఇదిగోండి, ఇలా ఈ వంకాయని ఇలా ఇందులో ముంచండి. ముంచి ఈ నూనెలో వేసేసుకోవటమే. చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి, అటు ఇటు తిప్పుతూ. ఇవి మంచి కలర్ వచ్చేసినాయండి, చూసారా? ఈ కలర్ రాగానే తీసేయండి. చూసారా ఎంత బాగున్నాయో? ఇప్పుడు మళ్ళీ కొన్ని వేసుకుందాం. చక్కగా మంచి కలర్ వచ్చేసినాయండి, తీసేద్దాం. ఈ చివర్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసాం కదండి, ఇది కొంచెం ఇందులో వేసేసి ఇలా వేసేయండి, చిన్న చిన్న పకోడీలాగా. ఇవి కూడా చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. చూసారా? ఇదిగోండి, బజ్జీలు ఇలా చేసుకున్న తర్వాత కొంచెం ఇలా నిమ్మకాయ కారం రెడీ చేసుకోండి. నిమ్మకాయ రసంలో కొంచెం ఉప్పు కారం, ఒక స్పూను కారం, హాఫ్ స్పూను ఉప్పు కలుపుకొని ఇలా రసం రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ బజ్జీలని ఇలా కట్ చేసుకుని చూసారా లోపల స్టఫింగ్ ఎంత చక్కగా ఉందో. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ పల్లీలు చల్లుకోండి దీని మీద. కొంచెం ఈ కారం, నిమ్మకాయ కారం ఇలా చల్లుకోండి. అసలు ఇది ఈ నిమ్మకాయ కారం ఇలా చల్లుకొని అసలు తింటుంటే ఉంటుందండి, అసలు భలే ఉంటుంది. నేను అన్నీ రెడీ చేసి మీకు చూపిస్తూ ఉండండి. ఇది రెడీ చేసేసుకుని మనం వీటి మీద ఇలా నిమ్మకాయ కారం చల్లుకుంటే నిమ్మకాయ కారం అసలు టేస్ట్ అద్దరిపోతుందండి. గుంటూరు వంకాయ బజ్జీ అంటే దీని మీద ఇంకా పెరుగు కూడా వేసుకుంటారు. మీకు ఇష్టమైతే పెరుగు కూడా వేసుకోండి. నాకైతే పెరుగు ఇష్టం ఉండదు, అందుకని నేను వేయట్లేదు. అసలు ఇది తింటే ఇంకా ఉంటుందండి ఈ నిమ్మకాయ కారంతో ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పల్లీలు ఇది తీసుకుని అసలు కొరికి అలా తింటుంటే అసలు భలే ఉంటుందండి. ఇంతేనండి, వంకాయ బజ్జీ చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, అసలు చాలా చాలా బాగున్నాయి. ఇలా వంకాయ బజ్జీల మీద నిమ్మకాయ కారంతో పాటు పెరుగు కూడా వేసుకుని తినొచ్చు, అది కూడా బాగుంటుంది చాలా. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి, అసలు చాలా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా ఆ ఉల్లిపాయలు, పల్లీలు వాటితోటి ఆ నిమ్మకాయ కారంతో లోపల స్టఫ్డ్ మసాలా పెట్టాం కదా, దాంతో అసలు తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. అలాగే నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు టేస్ట్ చేసి చెప్తాను ఉండండి ఎలా ఉన్నాయో. అసలు చూసారు అసలు ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది తొందరగా. ఆ నిమ్మకాయలు, నిమ్మకాయ కారం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వాటితోటి ఈ వంకాయలోని స్టఫింగ్ అసలు తింటుంటే ఉందండి, అసలు భలే ఉందండి. అసలు ఎంత బాగుందో టేస్ట్, చాలా చాలా బాగుంది. ఇంకా ఈ మొత్తం ఒకళ్ళే తినేసేస్తారు, అంత బాగున్నాయి.